ప్రభుత్వ రంగ సంస్థలు, కాంట్రాక్టర్ల ద్వారా నిర్మాణ పనులను నిర్వహించే స్థానిక అధికారులు కాంట్రాక్టర్లకు చెల్లించే బిల్లుల నుండి ఒక శాతం సెస్ను వసూలు చేసి ప్రతి నెల నిర్మాణ మండలికి ఆ మొత్తం బదిలీ చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత స్పష్టం చేశారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో భవన ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ సెస్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరు కింద ఒక శాతం సెస్ వసూలుపై సమన్వయ కమిటీ సమావేశానికి కలెక్టర్ అధ్యక్షత వహించారు. ఆమె మాట్లాడుతూ వివిధ నిర్మాణ పనులు చేపట్టే ప్రభుత్వ శాఖల, ప్రభుత్వ రంగ సంస్థల అధికారులు, మున్సిపల్ కమిషనర్లు భవన ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ సెస్ చట్టం కింద ప్రతి ప్రభుత్వ, ప్రైవేటు భవన ఇతర నిర్మాణాల మీద ఒక శాతం సెస్ చెల్లించవలసి ఉందన్నారు. ప్రభుత్వ శాఖాధికారులకు పలు సూచనలు చేసి ఒక శాతం సెస్ సమర్థవంతంగా వసూలు చేసి బోర్డుకు జమ చేయాలని కోరారు. రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు చేపట్టిన నిర్మాణ పనుల వివరాలు, వసూలు చేసిన సెస్ మొత్తం, జమ చేసిన వివరాలు తెలుపుతూ నివేదికలను ప్రతి శాఖ, ప్రభుత్వ రంగ సంస్థ, కార్మిక శాఖకు, బోర్డుకు నివేదికలను పది రోజుల్లోగా పంపాలని ఆదేశించారు. Joint collector N Tej Bharat, S P P Jagadish, commissioner K Dinesh Kumar, D R O G Narasimhulu, convener కార్మిక శాఖ ఏసీ బిఎస్ఎం వల్లి, జేసీఎల్ ఏ రాణి తదితరులు పాల్గొన్నారు.
ఎన్యూమరేషన్ స్టార్ట్ చేయాలి, ఎయిటీన్త్కి కంప్లీట్ చేయాలి. అండ్ then social audit పెట్టుకోవాలి. గ్రీవెన్సెస్ రిడ్రెస్ చేసి ఫైనల్ లిస్ట్ ట్వంటీ సిక్స్త్కి పబ్లిష్ చేయాలి. These are the common instructions. రెండోది వచ్చేసి బ్యాలెన్స్ సీసీ ఎక్స్పెరిమెంట్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా విఏఎస్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ రైతులకి మేలు చేసే విధంగా మన సీసీ ఎక్స్పెరిమెంట్ రిజల్ట్స్ ఉండాలి కాబట్టి చూసుకుంటూ ఆ డేటా అప్లోడింగ్ అనేది చేయించండి. ఎక్కడ కూడా మాకు తెలియకుండా చేశారు, పొరపాటు చేశారు అనేది రాకూడదు. Because once it is uploaded, it is a central government app కాబట్టి మళ్ళీ మనకి ఎడిట్ ఆప్షన్ ఉండదు, రెక్టిఫికేషన్ ఆప్షన్ కూడా ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఫీల్డ్ లెవెల్లో ఏం చేస్తున్నారు అనేది చాలా జాగ్రత్తగా సీసీ ఎక్స్పెరిమెంట్స్ అనేది చేయించండి. మనకి శాండ్ కాస్టింగ్ కానీ సాయిల్ ఎరోషన్ ఇవన్నీ ఎక్కడా లేవు. మనకి ఉన్నది ఓన్లీ క్రాప్ డ్యామేజెస్ మాత్రమే ఉంది. సో ఇన్పుట్ సబ్సిడీ సీడ్ ఎక్కడెక్కడ కావాలో అది మనం రిక్విజిషన్ పంపించాము, అక్కడి నుంచి వస్తూనే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ, ఈ టీమ్స్ కూడా ఫామ్ చేసి ఈరోజు పంపించాము. ప్రాపర్గా టీమ్స్ అందరూ వెళ్ళాలి, ప్రతి ఫీల్డ్కి వెళ్ళాలి. ఎక్కడ కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వకూడదు, అది ఎన్షూర్ చేసుకోండి. అండ్ మీకు విలేజ్ వారీగా క్రాప్ జోన్ ఏరియా ఉంది కాబట్టి your damages should not exceed the crop zone area. అది కూడా జాగ్రత్తగా చూసుకోండి. There should not be any mischief. At the same time, no farmer should be miss out.